మీకు తెలుసా, ఈ టెంపుల్లో ఉన్న బావిలో స్త్రీలకు అనుమతి లేదు. అలాగే ఈ బావిలో ఒక ఏడు పడగల పాము అయితే కాపలాగా ఉంటుందని. శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం చంద్రాయనపల్లి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవుల్లో అయితే ఈ చంద్రాయణ స్వామి టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి అయితే చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి. మనకు తెలిసిన స్టోరీ అయితే చాలా ఇయర్స్ బ్యాక్ ఒక వ్యక్తి అడవి మార్గంలో వెళ్తూ ఉండగా అతనికి అక్కడ ఒక దైవశక్తి గల మనిషి ప్రశాంతంగా కూర్చొని ఉండడం, అలాగే అతనికి కొంచెం దూరంలో గంగమ్మ తల్లి మరోవైపు ఉంటుంది. అలాగే ఒక పెద్ద ఏడు పడగల సర్పం అయితే వాళ్ళకి కాపలాగా ఉంటుంది. అది చూసి ఊర్లోకి వెళ్ళి ఈ విషయం మొత్తం చెప్పేశాడు. అప్పుడు జనం తండోపతండాలుగా వెళ్తారు. అప్పుడు అక్కడ వాళ్ళకి అక్కడ chendrayuduswamy విగ్రహం అయితే కనిపిస్తుంది. అప్పటి నుంచి మొదలు అక్కడ స్వామి వారికి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ టెంపుల్ ప్రతి శనివారం మాత్రమే పూజలు చేస్తారు. అలాగే సంవత్సరానికి ఒకసారి తడక మహోత్సవం అని చాలా ఘనంగా చేస్తారు. ఈ గాడ్ చాలా చాలా పవర్ఫుల్. ఇక్కడ భక్తుల సంఖ్య పెరగడం తప్ప తగ్గదు. మీరు ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది.